సర్వగురు సర్వదేవతా స్వరూపుడైన ఆ సాయినాథుని మనం మనసా వాచ ప్రార్థిస్తూ కొలుస్తూ పూజిస్తూ సాయినాథుడి యొక్క మన కాకడ హారతి మనం ఈరోజు రమేష్ టాంక్ గారి యొక్క స్వగృహం నందు కాకడ హారతి నిర్వహించుకుని ప్రార్థిస్తూ మనం ఈ కాకడ హారతిలో భాగంగా కొంత భాగాన్ని ఇప్పుడు మనం పారాయణం చేసుకుందాం. భక్తి పోటీ బోధు కాకడ జ్యోతి పంచ ప్రాణ జీవే భావే ఓవాలు ఆరతి. బాబా భక్తి చియా పోటీ బోధు కాకడ జ్యోతి పంచప్రాణ జీవే భావే ఓవాలు హారతి. నేను ఈ యొక్క ఉదయం కాకడ హారతిలో సుప్రభాత సేవలో సూర్యోదయ సమయంలో మీ హారతి కార్యక్రమంలో భక్తితో కూడిన నిండు హృదయంతో మీకు నేను హారతి ఇస్తున్నాను తండ్రి. నేను నిండు హృదయంతో భక్తితో హారతి ఇస్తున్నాను. కాబట్టి భక్తితో ఇచ్చే ఈ యొక్క కాకడ హారతిని, ఈ జ్యోతిని, కాకడ జ్యోతిని, ఈ జ్యోతి అంటే పరబ్రహ్మ స్వరూపం, జ్యోతి అంటే ఆ యొక్క ఓంకార స్వరూపం, జ్యోతి అంటే బ్రహ్మజ్ఞానం, జ్యోతి అంటే ఓంకార స్వరూపం. కాబట్టి ఈ సృష్టికి మూలమైనది జ్యోతి. దాన్నే పరంజ్యోతి అంటాం, పరబ్రహ్మ అంటాం, బ్రహ్మజ్ఞానం అంటాం, ఓంకారం అంటాం. కాబట్టి సూర్యుని బింబం యొక్క వెలుగు అయితే ఏదైతే ఉందో ఆ వెలుగు లాంటి అద్భుతమైన ఆ జ్యోతి, ఐదు ఒత్తులు వెలిగించి ఆ వెలిగించిన జ్యోతితో మీకు నా యొక్క హృదయపూర్వకమైన భక్తితో మీకు హారతి ఒత్తులుగా భావించి మీకు హారతిస్తున్నాను. పంచ ప్రాణాలు అంటే మనలో ఉన్న వాయువు అంటే ప్రాణ, వ్యాన, ఉదాన, సమాన, అపాన. అంటే ప్రాణవాయువు హృదయం దగ్గర ఉంటుంది. విధంగా నా హృదయంలో ఏవైతే 5 రకాల వాయువులు ఉన్నాయో ఈ 5 రకాల వాయువులను నేను నా పంచ ప్రాణాలు అంటే ఇంచుమించు నా యొక్క శరీరాన్ని, నా ప్రాణాన్ని, నా శరీరాన్ని 5 ఒత్తులుగా చేశాను. 5 ఒత్తులుగా చేసి నాలో ఉన్న వైరాగ్యము ఏదైతే నాలో వైరాగ్యం ఉందో, నాలో ఏదైతే అరిషడ్వ గుణాలు ఉన్నాయో, కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాలు అవన్నీ కూడా మీకు నేను నూనెగా వేశాను. నూనెగా వేశాను అంటే నూనె ఏ విధంగా అయితే తరిగిపోతుందో కరిగిపోతుందో అలాగే నాలో ఉన్న అరిషడ్వ గుణాలు ఏవైతే ఉన్నాయో నా అరిషడ్వ గుణాలు కూడా అలాగా ఒకదానికొకటి నాలో ఉన్న కామం కానీ, క్రోధం కానీ, లోభం కానీ, మదం కానీ, మోహం కానీ, మాత్సర్యం కానీ నాలో ఉన్న అరిషడ్వ గుణాలు కూడా నూనెలాగా కరిగిపోవాలి. అలాంటి వైరాగ్యంతో నా యొక్క జ్ఞానము, జ్ఞానం అనే జ్యోతి, జ్యోతి అనేది జ్ఞానానికి ప్రతీక. కాబట్టి జ్ఞానం అనే జ్యోతిని వెలిగించాను. జ్ఞానం అనే జ్యోతిని వెలిగించి నేను మీకు 5 ఒత్తులతోటి నేను హారతిస్తున్నాను బాబా. నిండు హృదయంతో నేను పంచ ప్రాణాలతో మీకు నేను హారతిస్తున్నాను. నా హారతిని మీరు నా హారతిని గైకొని నాకు మీరు అనుగ్రహాన్ని కల్పించండి బాబా అని ఇక్కడ మా బాబా రెండు చేతులు జోడించి నా శిరస్సును మీ పాదాలపై ఉంచి నమస్కరిస్తున్న బాబా, నేను సాష్టాంగ నమస్కారంతో ఈ హారతిస్తున్నాను. అంటే భగవంతుడు మనకు బాబా గారు చెప్పినట్టుగా ఈ యొక్క నవవిధ భక్తులు, నవవిధ భక్తులు అంటే 9 రకాల భక్తులు మనకు తెలుసు. భాగవతంలో చెప్పిన 5 రకాలు, ఉత్తరార్ధంలో 4, దక్షిణార్ధంలో 4 5, ఉత్తరార్ధంలో 5, దక్షిణార్ధంలో 4, అంటే 9 రకాల భక్తులు ఉన్నాయి. నవవిధ భక్తులు. భగవంతుని పూజ చేసినా పుణ్యం వస్తుంది, భగవంతుని ధ్యానం చేసినా పుణ్యం వస్తుంది, భగవంతునితోటి ఆత్మజ్ఞానంలో ఉన్న పుణ్యం వస్తుంది. అదేవిధంగా స్నేహము, ఈ విధంగా 9 రకాల భక్తులు ఉన్నాయి. ఆ 9 రకాల భక్తులలో ఒక భక్తి ఏంటంటే సాష్టాంగ నమస్కారం. సాష్టాంగ నమస్కారంతో భగవంతునితో మనము మమేకమే మోక్షం భగవంతునికి సమర్పించడం. అంటే సాష్టాంగం మనం పడుతున్నామంటే మన శరీరాన్ని మనస్సును భగవంతునికి అర్పించడమే సాష్టాంగం అంటాం. అలాంటి సాష్టాంగ నమస్కారంతో నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. సాష్టాంగ నమస్కారంతో మిమ్మల్ని నేను కొలుస్తున్నాను బాబా. కాబట్టి దోనో హి కరజోడిని చరణి టేవిలా మాత, కరజోడిని ఆ రెండు చేతులు నేను జోడించి మీకు సాష్టాంగ నమస్కారంతో ఈ యొక్క హారతిస్తూ ప్రార్థిస్తున్నాను అని చెప్తున్నాం. కాయా మహిమా వర్ణం వాత సాంగనే కీర్తి కోటి బ్రహ్మ హత్య మూక పహా కహా జాతి. కాబట్టి బాబా కాయా మహిమ వర్ణమాత సాంగనే కీర్తి. కాబట్టి బాబా మీ యొక్క మహిమలు ఏమని వర్ణించాలి, ఎన్ని మహిమలు వర్ణించాలి, నాకేం తెలుసు అంటే బాబాగారి యొక్క జీవిత చరిత్రలో బాబాగారు 60 సంవత్సరాలు షిరిడిలో ఉన్నారు. 60 సంవత్సరాలు బాబాగారు షిరిడిలో ఉంటే హేమాద్రి పంత్ గారు 1910 నుంచి 1918 వరకు బాబా దగ్గర ఉన్నారు. అంటే వారు ఉన్నది కేవలం 8 సంవత్సరాలే. ఆ 8 సంవత్సరాలలో వారికి తెలిసిన అనుభవాలు, భక్తులు చెప్పిన లీలలు కొన్ని మాత్రమే మనం బాబా జీవిత చరిత్రలో చదువుకుంటున్నాము. కానీ ఆ యొక్క బాబా చేసిన లీలలు అద్భుతం, అత్యద్భుతం. ఆ లీలలలో 1% మాత్రమే బాబా జీవిత చరిత్ర పుస్తకంలో ఉన్నాయి. బాబా జీవిత చరిత్ర పుస్తకంలో లేని లీలలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు అనేక దేశాలలో బాబా మందిరాలు కట్టిస్తున్నారు. సుమారుగా 150 దేశాలలో బాబా మందిరాలు కట్టించారు. కాబట్టి ప్రపంచమంతా బాబా భక్తులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? కోటాను కోట్ల మంది భక్తులు ఉన్నారు. ఈ కోటాను కోట్ల మంది భక్తులకు మీరు అనేక మంది అనుభవాలు ఇస్తున్నారు, అనేక మంది కోట్ల అనుభవాలు ఇస్తున్నారు. ఇలాంటి అనుభవాలు మాకేం తెలుసు? మీ యొక్క శక్తిని మేము ఎలా చెప్పాలి? మీ అనుభవాలు మేము ఎలా చెప్పాలి? మేము చెప్పలేము. మాకు తెలిసిన అనుభవాలు చాలా తక్కువ.
మాకు తెలిసిన కొన్ని అనుభవాలు మాత్రమే మీకు చెప్తున్నాం, కానీ అన్ని అనుభవాలు మేము చెప్పలేము, మాకు తెలియదు. అలాంటి మీ అద్భుతమైన అలాంటి మహిమలు, కాయా మహిమ వర్ణమాత సాంగనే కీర్తి అంటే మీ అద్భుతమైన ఈ మహిమలను మేము ఎలా వర్ణించగలము? మీ యొక్క మహిమలను వర్ణించే శక్తి మాలో లేదు బాబా, మీ మహిమలను వర్ణించే శక్తి మాకు లేదు బాబా అని చెప్తున్నాం. అలాగే కోటి బ్రహ్మ హత్యాముఖ పాహత జాతి అంటే ఇక్కడ ఏంటంటే మనకు బ్రహ్మ హత్య అంటే మహాపాతకం, బ్రహ్మ హత్య అంటే మహాపాతకం. అంటే ఒక బ్రాహ్మణుని హత్య చేసినప్పుడు చాలా పాతకం వస్తుందని మన శాస్త్రం చెప్తుంది. అందుకని సాక్షాత్తు శ్రీరామచంద్రుడు కూడా రావణాసురుని వధించినప్పుడు ఒక బ్రాహ్మణుని వధించాడనే పాయింట్ తోటి ఆయన రామేశ్వరంలో సాక్షాత్తు శివలింగాన్ని శ్రీరామచంద్రుడి ప్రతిష్ఠ చేసి బ్రహ్మపాతకం పోగొట్టుకున్నాడు. కాబట్టి ఈ బ్రాహ్మణ హత్య అనేది చాలా పాపం. అలాంటి పాపాలు కోటి పాపాలు చేసిన, అలాంటి పాపాలు కోటి పాపాలు చేసినప్పటికీ కూడా మీలాంటి అద్భుతమైన మీ యొక్క ముఖ దర్శనము మేము చేసుకుంటే, మీ యొక్క దర్శనం చేసుకుంటే, మీ చూపు మా పైన ఉంటే అలాంటి ఈ యొక్క పాపాలు కూడా నశిస్తాయి. అంటే మేము ఎన్ని పాపాలు చేసినప్పటికీ, మీ యొక్క అద్భుతమైన ఆ యొక్క చూపు మా పైన ప్రసరిస్తే చాలు, మీ యొక్క చూపుతోటి అనేక పాపాలు కూడా నశిస్తాయి. అంటే కోటి బ్రహ్మ హత్యాముఖ పాహతా జాతి, ఎన్ని పాపాలు చేసినప్పటికీ కూడా మీ యొక్క ఆ యొక్క చూపుతో అద్భుతమైన శక్తి మాకు కలుగుతుంది అని ఇక్కడ కోరుకుంటున్నాం. రాయి రకుమాబాయి భూప్య దోగి దో బాహి మయూర పించే చామల ఢాలిత ఠాయి చాటాయి. కాబట్టి ఓ రుక్మిణీదేవి అంటే మనం బాబాను శ్రీకృష్ణ పరమాత్ముడిగా ప్రార్థిస్తున్నాం. కారణం ఏంటి అంటే బాబా గారు అనేక మందికి శ్రీకృష్ణ పరమాత్ముడిగా దర్శనమిచ్చారు. నానాసాహెబ్ చందోర్కర్కు, రాధాకృష్ణమాయికి, అదేవిధంగా అమీదాస్ మెహతాకు అనేక మందికి కృష్ణ పరమాత్ముడిగా దర్శనమిచ్చారు బాబా. అందుకని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడైన ఆ రుక్మిణిని మేము ప్రార్థిస్తున్నాం. ఓ రుక్మిణీదేవి, మీరైనా సుప్రభాత సమయమైంది, ఈ యొక్క సుప్రభాత సమయంలో కాకడహారతి సమయంలో ఈ యొక్క బాబాని మేలుకొలుపు చేయండి. బాబాని మేలుకొలుపు చేసి బాబా ఇక్కడ మనం బాబాకు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా జాయిల్ జాయిల్ హానర దేహ మగ కైచా పక. కారణం ఏంటంటే పుట్టినప్పుడు మొదలు పెట్టుకొని 90 సంవత్సరాల వయసు వరకు ఒక మనిషి తన జీవితం గురించి, తన ప్రాణం గురించి ఎవరికి తెలియదు. ఏ రోజు ఉంటామో తెలియదు, ఏ వరకు మేము జీవించినంత వరకు మరలా ఈ సమయం మాకు రాదు. కాబట్టి మరలా మానవ జన్మ అనేది 24 లక్షల జీవరాశులలో అద్భుతమైన మానవ జన్మ మాకు రాదు. కాబట్టి అలాంటి అద్భుతమైన మానవ జన్మ వచ్చింది, అలాంటి యొక్క జీవనం వచ్చింది.
ఈ జీవనంలో నేను జీవించున్నంత వరకు మమ్మల్ని కాపాడండి బాబా, జీవించున్నంత వరకు మాకు ప్రసాదించండి తండ్రి అని ఇక్కడ కోరుకుంటున్నాం. బాబా ఉప ఆశవీతే చరణ తయాచే గోమటి అమృత దృష్టి అవలోక. బాబా త్వరగా లేవండి, సుప్రభాత సమయమైంది, సూర్యోదయం అయిపోయింది, ఉదయం.